గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ Damara Srinivas, head master Z P H S Tirumalagiri, psychologist and motivational speaker, working president T U T F Telangana Aikya Upadhyaya federation. Friends, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెకు సంపూర్ణ మద్దతునిస్తూ సమ్మె పదిహేడవ రోజుకు చేరుకున్న తరుణంలో మొక్కవోని ధైర్యంతో ముందుకెళ్తున్న మీ అందరికీ మీ యొక్క పోరాట పటిమకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నిన్న జరిగిన కొన్ని పరిణామాలు చూస్తే కేజీబీలు వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్లో ఉన్నందున ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసే విధంగా జెడ్పీ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి టెంపరరీ డిప్యుటేషన్లో కొంతమందిని ఆ స్కూల్కి పంపించి పాఠాలు చెప్పే విధానం ప్రభుత్వం మొదలెట్టినట్టుగా చేస్తూ ఉన్నది. సో ప్రభుత్వం మొదలెట్టిన దాంట్లో మేము తప్పట్టట్లేదు, అదొక భాగం. కానీ మేము అనేది ఏంటంటే ఈ చర్యను ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరి సమస్యను పరిష్కరించాల్సిన ప్రభుత్వం వాళ్ళని అలా గాలికి వదిలేసి మనం ఏదో ప్రత్యామ్నాయం చేస్తానడం మాత్రం వాస్తవం. ఇక్కడ లాజిక్ గమనించండి. ఇప్పుడు మనం పంపిస్తున్న టీచర్స్ అంతా కూడా స్కేల్డ్ ఎంప్లాయీస్ కదా, వాళ్ళకు ఉద్యోగాన్ని ఇచ్చి జెడ్పీలో పనిచేసినటువంటి స్కూల్ అసిస్టెంట్స్ అండ్ ఇంకా చూస్తే గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్స్ను, సీనియర్ టీచర్స్ను ఎస్ఓల ప్లేస్లో వెళ్ళి ప్రభు పాఠాలు నడిపించమని మనం చెప్తా ఉన్నాం కదా. చాలా మంచి ఆలోచన, okay, very good very good. మరి ఆ టీచర్స్ అంతా ఎలాంటి teachers? They are all scaled employees. మరి అదే పని చేస్తున్నటువంటి కేజీబీవీ ఎంప్లాయీస్కు స్కేల్ ఇవ్వమని అడుగుతున్నారు. ఇక తప్పేం చెప్పండి, ఇక దాంట్లో వాళ్ళది ఏమైనా తప్పుందా? మీరు ఏదైతే స్కేల్ ఎంప్లాయీస్ను పంపించి ఈరోజు డిప్యుటేషన్లో పాఠాలు నడిపించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఆల్రెడీ ఉన్నటువంటి మ్యాన్ పవరు వాళ్ళు చేసే పనికి ఇప్పుడు మీరు పంపించే టీచర్లకు ఎట్లయితే జీతాలు ఇస్తారో అట్లా జీతాలు ఏమని అడుగుతున్నారు. వాళ్ళు పెద్ద గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లే. వాళ్ళు జీతాలు ఏమని అడిగితే వాళ్ళని పక్కా పెట్టి ఇంకో వేరే వాళ్ళని తీసుకొచ్చి చెప్పించడం ఇది ఎక్కడి న్యాయం అండి? ఓకే ఓకే మీరు చేసిన విధానమే బాగుంది. కానీ ఇప్పుడు వెళ్ళే టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా senior teachers. I think that already scale పొందుతూ పదిహేను పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు సర్వీస్ ఉన్నటువంటి టీచర్స్ కదా. మరి మీరు కేజీబీవీ ఎంప్లాయీస్కి స్కేల్ ఇస్తే అంత స్కేల్ ఇస్తారా? ఇయర్గా మినిమమే మీరు ఇచ్చేది ఇప్పుడు. మరి సగానికి సగం లాభమే కదండి గవర్నమెంట్కి. సో ఈ విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఒక పాఠశాలలో ఉన్న టీచర్ని తీసుకుపోయి ఇంకో పాఠశాలలో పెట్టడం కాదండి, ఇక్కడ రెంటికి చెడ్డ రేవడిగా చేయడం కాదు. ఏదైతే ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళ డిమాండ్ అడుగుతా ఉన్నాం. మరి ఎంఆర్సీల పరిస్థితి ఏంటి సార్? ఎంఆర్సీలకు తాళాలు పడ్డాయి కదా, మరి ఎవరిని తీసుకొచ్చి కూర్చోబెడతారు? ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీస్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టండి సార్, మంచిదే కదా, ఏం చేస్తాం.
ఈ దమన నీతిని, ప్రభుత్వం యొక్క దమన నీతిని టీయూటీఎఫ్గా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే చర్చలు జరపండి, వాళ్ళ డిమాండ్స్ ఏందో మీరు పరిష్కరించండి, వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చేసుకునే విధంగా చేయండి సార్. ఇటు పిల్లలకు న్యాయం జరుగుతుంది, అటు ఎంప్లాయీస్కు న్యాయం జరుగుతుంది, మీకు మీ గౌరవం ఉంటుంది. మీరు చేసే గౌరవం, మన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక పాఠశాలకు వెళ్ళారు. ఏం చేస్తాం సార్, ఎవరు వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి మ్యాన్ పవర్ మొత్తం పోయి సమ్మెలో కూర్చుంటే ఈ బడి నడవాలి, ఇది ఇలా కావాలి, అది అలా కావాలంటే సాధ్యమయ్యేది కాదు కదా. మీరు గౌరవ మంత్రివర్యులు, గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి, అయ్యా ఈ పరిస్థితి బాగాలేదు, పిల్లలు రోడ్డున పడ్డారు, దీన్ని పరిష్కరించండి ప్రభు అని చెప్తే అయిపోయేదానికి ఇంకేదో చేస్తామని ఆలోచిస్తారేంటి సార్? దయచేసి ఇది రాజ్యాంగ విరుద్ధంగా నేను భావిస్తా ఉన్నాను. ఇది శ్రేయోరాజ్యం, డెమోక్రసీ. డెమోక్రసీలో అందరూ హ్యాపీగా ఉండాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళంతా మీ ప్రజలు, వీళ్ళంతా మీ ఉద్యోగస్తులు. ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి మంచి పనిని ప్రజలకు తీసుకెళ్లేది ఉద్యోగస్తులే కదా, ఉపాధ్యాయులే కదా. మరి వాళ్ళని పట్టించుకోకపోతే ఇంకెవరిని పట్టించుకుంటారండి? సో ఈ ఆల్టర్నేటివ్ సిస్టమ్ అనేటువంటిది వేరే ఎంప్లాయీస్ని పెట్టి చెప్పిస్తా అనేటువంటి దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే దిగి రావాలి, వాళ్ళతో చర్చలు జరపాలి, ఆ చర్చల ఫలితాలు వాళ్ళకు అనుకూలంగా ఉండాలి, ఆటోమేటిక్గా బళ్ళు సవ్యంగా నడవాలి, ఎంఆర్సీలు తెరుచుకోవాలి, అండ్ పీటీఎస్ హాజరు కావాలి, అర్బన్ ట్రైబల్ స్కూల్స్ తెరుచుకోవాలి, సిఆర్పీలు పనిచేసి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లకు సమస్యలు తీర్చాలి. ఇది జరగాలి కదా సార్. ఇది జరిగే విధంగా చూడండి. ఆ దిశలో ప్రభుత్వం ముందడుగులు వేస్తుందని ఆశిద్దాం. ప్రభుత్వం దిగి వచ్చే వరకు సమ్మె కొనసాగించాలని చెప్పి మీకు తెలియజేస్తూ, మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పి మీ పోరాట పటిమకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.